చెప్పురా.
నా పేరు బాపనపాటి అభినయ్ కుమార్, మాది బాపూజీ కాలనీ, సూళ్లూరుపేట. నా Aadhaar card number seven zero double five eight five zero four one four nine five. నా PAN card number E A S P B one three seven three M. ఇంకా మా పిన్ని కొడుకు పేరు వెట్టి Johar, seven double three double one six three one seven eight. మా పిన్ని పేరు వెట్టి Shobharani, seven eight nine three two one nine one seven eight. ఆమె గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తుంది ఓజీల్లో. మా మామ చిత్తూరులో ఉంటాడు, వాడి పేరు గోరింట జాన్సన్. వాడి కూతురు అపోలోలో పనిచేస్తుంది. వాళ్ళ భార్య టీచర్, అపోలో అపోలోలో first year M B B S first year.
అపోలో అంటే ఎక్కడ?
మా పెదమ్మ పేరు గోరింట నిర్మలాదేవి, కావల్లో ఉంటుంది. ఆమె మామూలు టీచరు, అనాథ కూతురుని పెంచుకుంటుంది. Double nine five one seven three two six five three. మా ఇంకో పిన్ని పేరు Gorinta Shanthakumari, nine eight double six zero seven six five eight zero.
ఇంక నీకు అమాయకులు లేదని తెలిసింది, కానీ ఇంక నువ్వు విషయం చెప్పు. నువ్వు ఎవరు తిట్టమన్నారు? ఎవరు దేవు దే సనాతన ధర్మంలో దేవుని తిట్టమని
మా మామ కొడుకు, మా పిన్ని కొడుకే, మా పిన్ని కొడుకు, మా మామ, మా మామ కూతురు, వీళ్ళు ముగ్గురు తిట్టమన్నారు.
పేర్లు చెప్పు.
వెట్టి జోహార్, గోరింట జాన్సన్, గోరింట రిషిత కేథరిన్.
వాళ్ళు ఏమవుతారు? పేరు చెప్పి వాళ్ళు ఏమవుతారు చెప్పు.
వాళ్ళు మా మాకు బంధువులు. వెట్టి జోహార్ మా తమ్ముడు, గోరింట జాన్సన్ మా మామ. మా మామ కూతురు పేరు రిషిత క్యాథరిన్, అపోలోలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది ఇక్కడ చిత్తూరులో.
ఎక్కడా? సరే, ఓ నిన్ను దేవీ దేవతలు తిట్టమని తిట్టినాడా?
దేవి దేవతలు తిట్టు, నువ్వు తిట్టేసిరా అనేసి చెప్పారు.
ఆ పాస్టర్ల పేర్లు,
పాస్టర్ పేరు వచ్చి Chandrasekhar, nine eight double five six one four one three. చాలా చర్చి భూములు కూడా చాలా అమ్మేశాడు వాడు.
ఆ చర్చ్ ఆ చర్చ్ ఎక్కడుంది? ఎక్కడ పాస్టరు?
అక్కడ అది వచ్చి
ఫోన్ ఎడ మురళి?
అది ఎక్కడంటే సూళ్లూరుపేట లూథరన్ చర్చి పక్క, అదే బస్ స్టాండ్ పక్కన చర్చి. అది చాలా మంది బస్ స్టాండ్ ఆపోజిట్ చర్చి చాలా అమ్మేశారు వాళ్ళు.
ఎందుకు బస్ స్టాండ్ ఎదురుగా నువ్వు
చాలా డబ్బులు.
అది మాకు అనవసరం.
ఇప్పుడు నీ పేరు ఏం పేరా?
నా పేరు అభినయ్ కుమార్
దాని తర్వాత ఏం జరిగింది?
ఇప్పుడు నువ్వు క్రిస్టియన్గా మారినాక ఏం పేరా?
బాపనపాటి. క్రిస్టియన్ మారినాక జాన్ అభినయ్ కుమారు. సనాతన ధర్మం బాగుంది, నేను మారిపోవాలనుకుంటున్నా.
నువ్వేం
మా
నువ్వు మారేదంతా వదిలే, కానీ ముందు దేవేదేవతలు మా నువ్వు నిన్ను ఎవడో తిట్టమని చెప్పినా కదా,
మారిపోతావు? అక్కడే ఉండి ఏం పర్వాలేదు కదా. నీ లక్షలు ఎంతో మంది అది కూడా వెరకలేరు కానీ
అవును,
ఎక్కడెక్కడ ఏడిని తిట్టుకుంటూ వస్తున్నావు? ఎన్ని రోజులు చేస్తున్నావు ఈ పనులంతా?
నిన్నటి నుంచి చేస్తున్నా,
ఎక్కడెక్కడ ఏ ఏ
అంతకుముందంతా ఎక్కడ చేయలేదా?
ఎక్కడా చేయలే.
ఊర్లలో వెళ్ళావు?
మళ్ళా
ఇంకెప్పుడు కూడా నేను చేయను.
ఏ ఏ ఊర్లలో వెళ్ళినావు? ఏ ఏ దేవాలయాల దగ్గర ఈ విధంగా దైవ దూషణ చేశావు?
ఏ దేవాలయం, ఈ దేవాలయం కాడే నేను.
ఇప్పుడు ఏ ఊరు ఇది తెలుసా? ఏ ఊరు ఇది?
ఇది వడమాలపేట, చిత్తూరు జిల్లా.
నువ్వు ఎక్కడి నుంచి తిట్టుకుంటూ వచ్చినావు దేవుణ్ణి?
నేను డే డిఎడ్ పాస్ అయ్యా, టెట్ కూడా క్వాలిఫై అయ్యా.
నువ్వు డిఎడ్ పాస్ అయినావా? పాస్ అయినావా? రాజేష్, వీడు ఫోటో తీసి రాజేష్ రెడీ.
ఎక్కడి నుంచి తిట్టుకుంటూ వస్తున్నావు దేవి దేవతల్ని?
రేణిగుంట నుంచి తిట్టుకోలే, వడమాలపేట ఎంట్రన్స్ నుంచి తిట్టుకొని వచ్చా. ఇట్లా వచ్చా, ట్రైన్ దిగేసి
ఎందుకు అక్కడి రావాల్సిందే కదా.
నువ్వు సరే
ఇట్లా వచ్చా.
పోలీసు సార్ సార్ ఏం మాట్లాడితే కదా.
ఇప్పుడు సరే ఇంకోటి పెట్టుకో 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 అదా కెమెరా పెట్టుకో చెప్తా, పెట్టుకో కెమెరా నన్ను చెప్తా, వీడిద్దరు నన్ను చెప్తా.
ఇంతకుముందు ఇంతకుముందు రేణిగుంట నుంచి అన్నావు, ఇప్పుడు ఏమంటే పుత్తూరు నుంచి అంటున్నావు.
జై శ్రీరామ్ హిందూ బంధువులకి. చూసారా, జాన్ అభినయ్ అంటే అతని పేరు. ఇది వడమాలపేట చూడండి, అది ఇది పవిత్ర పవిత్ర పుణ్యమైన మా వడమాలపేట యొక్క ఆంజనేయ స్వామి గుడి. ఈ గుడికి వీడు చెప్పులు వేసుకొని చెప్పులు ఇసిరేసి బ్యాగ్ ఇసిరేసి రాముడు దొంగ, రాముడు దేవతలు దైవులు కదా దయ్యాలు, సనాతన నాశనం అయిపోవాలి, పిఎం మోడీ గారు నాశనం అయిపోవాలి, మోడీ నాశనం అయిపోవాలి, ఆర్ఎస్ఎస్ నాశనం అయిపోవాలి, విహెచ్పి నాశనం అయిపోవాలి అంటున్నాడు వీడు ఇంత పబ్లిక్గా. వీడు మన దేవుళ్ళు తిట్టేదే కాకుండా ఊరంతా ప్రచారం చేస్తున్నాడు. ఇంత పెద్ద ఊర్లో, ఇంత పెద్ద టౌన్లో హిందువులు తిట్టు పెడితే మన రాముడిని తిట్టుకుంటా వస్తే ఒక్కరూ ప్రశ్నించలేదు. చూడండి, పవన్ కళ్యాణ్ గారు మనకి ఇదేనా చెప్పింది, మన సనాతన కాపాడమంటే అదే మీ అమ్మా నాన్ను మీకు ఒక కులాన్ని అంటే మాత్రం మీ కోపాలు వస్తాయి కదా. ఒక సనాతన ధర్మాన్ని వీడు ఇంత పెద్ద ఊరు, ఈ ఊరు దాదాపు ఒక కిలోమీటర్ ఉంటుంది, దారి పొడుగునా ప్రతి కాడ కనిపించిన అంతా తిట్టుకుంటా వస్తే రాముని ఒక్కనే ప్రశ్నించలా. యాదృచ్ఛికంగా నేను ఇవాళ లేటు దేవుడి దేవుల్లో లేటుగా రావడం వల్ల, ఇవాళ దేవుని ముక్కదాన్ని లేటుగా రావడం వల్ల వీడి గుడిలో నా ముందే సీసీ కెమెరా ముందే కాళ్ళు విసిరే కా చెప్పులు విసిరేసి బ్యాగ్ విసిరేసి దేవుళ్ళు దొంగలు, రాముడు దొంగ, దే దేవతలు లేరు, సనాతనం నాశనం అయిపోవాలి, మోడీ నాశనం పబ్లిక్ నా ముందు తిడుతుంటే నేను వేణుగోపాల్ అన్న మేము పట్టుకోవడం జరిగింది. చూడు వీడు చెప్తున్నాడు, చూడు క్రిస్టియన్స్ ఎంత దారుణం కూడా, మనం ఏం అన్ని మతాలు సమానం అంటాం, పదే పదే అన్ని మతాలు మన మన మతాలు నాశనం చేయడం కోసం, మన ధర్మ నాశనం కోసం ఇదే పని కంకణం కట్టుకొని ఇట్లాంటి వాళ్ళని ఉసుగొలిపి ఊరి మీద పంపించి వాళ్ళేమో విలాసాలు అనిపిస్తున్నారు. మీరు కట్టే దశం భాగాలు తీసుకొని విలాసాలు అనిపిస్తే దేశంలో మత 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 గొడవలు రేపడానికి కారణం ఇలాంటి కుక్కలే, అలాంటి పాస్టర్లు. కాబట్టి అన్ని మతాలు సమానం కాదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధువులు మేల్కోవాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి. మన మోడీ గారు ఏం చెప్తారు మనం పాటించాలి. ఇక్కడ మతాలు కాదు, అన్ని మన సమానమే, మన భారతీయులమే. ఇప్పుడు చూడు బంగ్లాదేశ్లో మన హిందువులు ఏ విధంగా చంపుతున్నారు, ఒక్కరు ప్రశ్నించలా. కారణం మనమంతా కలిసి ఉంటేనే ఏమని చేయగలదు, కులం కాదు, గడప వరకే కులం. ఆ కులం కూడా దేనికంటే మన రిలేషన్షిప్, మన బంధు మన బంధాలు అనుబంధాలు నిలపడం కోసం మాత్రం, పెళ్లి కోసం మాత్రం అవసరం అవుతాయి. గడప దాటితే మనమంతా హిందువులమే, కులాలు లేదు, అందరం సమానమే. దయచేసి మిగతా మతాల వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. దేశంలో ఇలాంటి చిచ్చురైన మతరేఖలు పెట్టి నీకు నాకు కానీ నీకున్న మత విద్వేషాలు రేపెడుతున్నారు. అందుకే నేను చెప్పేది అన్ని మతాలు సమానం కావు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉంటారు, మనం ఏకం అవ్వాలి. అన్ని మతస్థులైనా సరే ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని గౌరవించండి, మీరు పాటించండి పైన పర్లేదు కానీ గౌరవించండి. ఎందుకంటే ఇప్పుడు ఈ అబ్బాయిని ఏ ఒక్క క్రిస్టియనో ఏ ఒక్క ఫాదరో ఎవరు కాపాడాలా? జస్ట్ నేను మేము ఇతన్ని మేము ఇతను మందలిస్తే అక్కడ యామపురం చెప్పిన ఒక పెద్ద మనిషి ఆపాడు. ఇక్కడ గజక్ అనే వాళ్ళు హిందువులు, హిందువులు అబ్బాయి నేను చేయొద్దు పాని కొట్టద్దు నేను చూడారా. ఏవైనా సరే సనాతన ధర్మంలో మన మంచితనాన్ని, మన మానవత్వాన్ని, మన యొక్క అవకాశం, మన యొక్క ప్రేమని ఇలాంటి వాళ్ళు చనుకో తీసుకొని ప్రచారం చేస్తున్నారు. ఇతన్ని కాపాడింది ఇప్పుడు కూడా హిందువులే, ఇప్పుడు కూడా కొట్టద్దండి, కాపాడండి చెప్పండి.
హిందువులే కాపాడింది, హిందువులే కాపాడింది, హిందువులే కాపాడింది, సనాతన ధర్మమే కాపాడింది, రాముడే నన్ను కాపాడింది, ఆంజనేయ స్వామి నన్ను కాపాడింది, మోడీ గారు నన్ను కాపాడింది, బీజేపీ సార్, ఆర్ఎస్ఎస్ మోడీ సారే నన్ను కాపాడింది, ఎవరు నన్ను కాపాడాల.
నేను ఎవరు కొట్టద్దండి బాగా గట్టి చెప్పు. కాబట్టి వినాలా, కాబట్టి హిందువులు మేల్కోండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఊరికే కాదు, మనలో కూడా గొడవలు రేపి అన్ని అన్ని అందరి మతాల్లో చిచ్చులు పెట్టి లేపాలనుకున్నారు. కాబట్టి మీరు మారాలా. జై శ్రీరామ్.
ఆంజనేయ జై శ్రీరామ్, ఆంజనేయ స్వామి.